పేదవాడికి 5 రూపాయలకు అన్నం పెడితే సహించలేని వ్యక్తి. అందుకే మొన్నే అన్నా క్యాంటీన్ ద్వారా 100 క్యాంటీన్లకు ఇచ్చాం. రాబోయే రోజుల్లో మళ్ళీ మిగిలినటన్ని కూడా ఇవ్వడానికి ముందుకు పోతామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. రైతులకు ఒకటే హామీ ఇస్తున్నా నేను, మీకు ఖర్చు తగ్గాలి, ఆదాయం పెరగాలి. ఏదైతే నేను చెప్పిన మాట ఏదైతే ఉందో దాన్ని అమలు చేయడం కోసం వ్యవసాయాన్ని లాభసాటిగా చేయడం, రైతుకు భరోసా ఇచ్చాం. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మేము కలిసి 20,000 రూపాయలు ఇస్తామని తప్పకుండా మీకు ఇచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుడతాం, ఇస్తామని చెప్పి కూడా నేను హామీ ఇస్తున్నా. ఇక్కడికి వచ్చినప్పుడు ఇవన్నీ కూడా ప్రజలకు తెలియజేయడానికి మళ్ళీ నేను లిక్కర్ కూడా మీరు చూశారు, మద్యం కూడా పెద్ద ఎత్తున సొంత బ్రాండ్లు పెట్టి ప్రజల ప్రాణాలు తీసే పరిస్థితి వచ్చారు, అవి కూడా చేస్తున్నాం. అందుకే నేను ఒక 7 వైట్ పేపర్స్ రిలీజ్ చేశాం. బాధలున్నాయని ఇంట్లో పడకుండా మళ్ళా ఇవన్నీ చేయడం కోసం స్వర్ణాంధ్రప్రదేశ్ 2047కి ఏం చేయాలనో దానికి కూడా ఆలోచించుకొని ముందుకు పోతున్నాం. అదే సమయంలో ఈరోజు మీరు చూస్తే విశాఖపట్నం 93 మంది పిల్లలు, ఒక అతను చర్చి పేరుతో వాళ్ళు ఇచ్చేసి దగ్గర దగ్గర ఆర్ఫన్స్ని, పేదవాళ్ళని ఒక 93 మంది చేర్పించారు. సరి అయిన శ్రద్ధ తీసుకోకుండా ఒక డిన్నర్ పెట్టి పేరెంట్స్ కూడా పిలిచి వాళ్ళకి సరైన భోజనం అంటే మామూలుగా చెక్ చేసుకోకుండా అందరూ నలుగురు చనిపోయే పరిస్థితికి వచ్చారు. చాలా బాధేస్తుంది. నేను ఒకటే చెప్తున్నా, ఎవరైనా సరే ఒక మంచి కార్యక్రమం చేయాలన్నా బాధ్యత తీసుకునే బాధ్యత మీ మీద ఉంది. మీరు ఎవరైనా సరే తప్పులు చేసి చనిపోవడానికి వీలు లేదు. అందుకే నేను చెప్పాను, ఇమ్మీడియట్గా ఆ హాస్టల్ని క్లోజ్ చేసి, ఆ స్కూల్ని క్లోజ్ చేసి, ఆ పిల్లల్ని వేరే స్కూల్లో చేర్పించి ప్రభుత్వమే చదివించే బాధ్యత తీసుకుంటామని మీ అందరికీ హామీ ఇస్తున్నా, రాష్ట్ర ప్రజానీకానికి హామీ ఇస్తున్నా. రెండోది, ఎవరైతే బాధ్యత రాహిత్యంగా పనిచేశారో ఇమ్మీడియట్ కలెక్టర్కి ఆదేశాలు ఇస్తున్నా, అరెస్ట్ చేయమని. ముందు అరెస్ట్ చేసి జైల్లో పెడితే రేపు ఇంకొకటి ఏదైనా చేయాలంటే 2 సార్లు ఆలోచిస్తారు. నెగ్లిజెన్స్ కూడా చాలా బాధ. ఓసారి మంచి ఉద్దేశం మీకు ఉండొచ్చు, కానీ మీ మంచి ఉద్దేశంతో ప్రజలను చంపడం కూడా కరెక్ట్ కాదు. అందుకే అరెస్ట్ చేసి ఏం జరిగింది అన్నీ కూడా ఎంక్వైరీ చేసి వాళ్ళందరిపైన యాక్షన్ తీసుకోమని కూడా ఆదేశాలు ఇచ్చాను. మూడో, చనిపోయిన పిల్లలకు ఒక్కొక్కరికి 10 లక్షల రూపాయలు ఆర్థిక సహాయం చేస్తున్నానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఈ ప్రభుత్వం బాధ్యత తీసుకుంటాం.
వాళ్ళందరి ఆరోగ్యం బాగుపడే వరకు ప్రభుత్వమే ఖర్చు పెట్టి బెస్ట్ వైద్యాన్ని ఇచ్చి మళ్ళా వాళ్ళు బాగా కోలుకున్న తర్వాత ఇంటికి పంపించే కార్యక్రమాన్ని చేస్తాం. వాళ్ళకి ఏదైనా అవసరమైతే ఆర్థిక సహాయం చేస్తాను. కానీ మళ్ళీ చెప్తున్నా, బాధ్యత తీసుకుంటాం, తప్పు చేసిన వాళ్ళని కఠినంగా శిక్షిస్తాం. ఇది ఫస్ట్. ఇది నేను అందుకే ఒక మాట అంటే మీరు అనేవాళ్ళు, ఈ మధ్యకాలంలో పాత రోజులు గుర్తు రావాలి. తప్పు చేసిన వాడు ఎంత గొప్పవాడైనా సరే వాడిని శిక్షిస్తేనే మిగిలిన వాళ్ళకి భయం ఉంటుంది, రాష్ట్రంలో ప్రజలకి ఒక లా అండ్ ఆర్డర్ ఉంటుంది. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నా. ఇప్పుడు మన వాళ్ళు ఏదైనా చెప్పాలంటే ఒక 2 నిమిషాల్లో మీ ఐడియా చెప్పండి. ఈ యొక్క సోమశిల ప్రాజెక్ట్ని పూర్తిగా సద్వినియోగం చేసుకునే బాధ్యత, ఇక్కడ ఏమాత్రం ఇబ్బందులు రాకుండా ఇప్పటి నుంచే దీన్ని పరిరక్షించడానికి ఏమేం చేయాలనో అన్నీ చేస్తాం. చేయడమే కాదు, మీరు కూడా ఆలోచించి మీరు కూడా ముందుకొస్తే దీన్ని లాజికల్గా మనం ముందుకు తీసుకుపోయే పరిస్థితి వస్తుంది. గేట్లను రిపేర్ చేపిస్తాం, అపరాన్ని చేస్తాం, అక్కడ స్లూయిస్లో కూడా గోడ కట్టాలన్నారు, అవన్నీ కూడా ఏమేం కావాలన్నా అవన్నీ చేసి మొత్తం కూడా చేయడం కోసం మనం ముందుకు పోతాం. గేట్ల కోసమే ఒక 5,40,00,000 రూపాయలు అవుతుంది. ఇప్పటికే అవన్నీ కూడా టెండర్లు పిలిచారు, అవి కూడా పూర్తి చేస్తారు. మొత్తానికి దీనికి ఒక 300 కోట్లు రాష్ట్రం మొత్తం అవుతుంది. ఇక్కడనే 140 కోట్ల రూపాయలు అవసరం అని చెప్పి కూడా ఇచ్చారు, బడ్జెట్ ఇచ్చారు. అవన్నీ కూడా చేపిస్తారని చెప్పి తెలియజేసుకుంటూ, ఇప్పుడు మీరు ఇవి కాకుండా మీ ఆలోచన ఉంటే చెప్పండి, అవి కూడా తీసుకొని మనం ముందుకు పోదాం. మాట్లాడతారా? ఏమమ్మా మాట్లాడతావా? ఏమన్నా చెప్పాలా? మాట్లాడమ్మా. ఇస్తాను, మాట్లాడతా ఉండమ్మా. నేను మైక్ పంపిస్తాను, కూర్చో, నువ్వు కూర్చోమ్మా, అక్కడే కూర్చో.
సార్ నమస్తే సార్. ముఖ్యమంత్రి వర్యులైనటువంటి శ్రీ గౌరవనీయులైన నారా chandrababu naidu సార్ గారికి నమస్కారములు. మా మంత్రివర్యులైన శ్రీ ఆనం రామనారాయణ సార్ గారికి నా నమస్కారములు.
అవసరం ఏనమ్మా సభకు నమస్కారమ్మా.
సభకు నమస్కారములు.
సరిపోతుంది. సభకు నమస్కారం పెట్టేసి మొత్తం నువ్వు చెప్పాలని 2-3 నిమిషాలు చెప్పు, మళ్ళా టైం అవుతుంది, తిరుపతికి వెళ్ళి ఫ్లైట్లు వెళ్ళాలి, టైం అవుతుంది.
సరే సార్, సరే సార్. సభకు నమస్కారములు. ఇక్కడికి వచ్చేసినటువంటి పెద్దలందరికీ నా నమస్కారములు. సార్, నా పేరు భాగ్యమ్మ, నేను సోమశిల గ్రామంలో నివాసం ఉంటున్నాను. సార్, మా గ్రామంలో ఇక్కడ చిన్న ప్రభుత్వ హాస్పిటల్ ఉంది. అందువలన ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ చాలా ఇబ్బంది. ఏమైనా డెలివరీ సమయాల్లో ఏమైనా యాక్సిడెంట్లు అయినప్పుడు ఇక్కడ నుంచి 50 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఆత్మకూరు గ్రామానికి వెళ్ళవలసి వస్తుంది. అందుకని మీరు పెద్ద మనసు చేసుకొని ఇక్కడ ఉన్నటువంటి చిన్న హాస్పిటల్ను 30 పడకల హాస్పిటల్గా చేయవలసినదిగా విన్నవించుకుంటున్నాను సార్. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా ధన్యవాదములు.
సభకు నమస్కారం. నమస్కారం సార్. మా ఊర్లో అదే విధంగా పశువుల హాస్పిటల్ కూడా లేదు సార్. మాకు పశువుల హాస్పిటల్ కానీ ఏదైనా ఇబ్బంది కానీ అయితే మా అనంతసాగరం దగ్గర వెళ్ళాల్సి వస్తుంది. కాబట్టి మీరు పెద్ద మనసు చేసుకొని మా ఊర్లో ఒక పశువుల హాస్పిటల్ కానీ నిర్మించవలసిందిగా కోరుచున్నాం సార్.
ఓకే ఏంటమ్మా?
సభకు నమస్కారం. ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్క పెద్దలకి నా నమస్కారాలు. గౌరవనీయులైన ముఖ్యమంత్రులకి నా నమస్కారాలు. గౌరవనీయులైన ఆనం రామనారాయణ సార్ గారికి నా నమస్కారములు. సార్, మా విషయం ఏమనగా సార్, మాది ఎస్టీ కాలనీ హిల్ కాలనీలో నివాసం ఉంటున్నాం సార్. మాకు అక్కడ చిన్న ట్యాంకీ అనేది నిర్మించున్నారు సార్. ఆ ట్యాంకీలో మాకు కొత్త పైప్ లైన్ అయితే వేశారు కానీ నీళ్లు సరిపోవట్లేదు సార్. మాకు పెద్ద ట్యాంకీ అనేది అయితే కావాలి సార్. ఆ ట్యాంకీ ఫుల్ ఫిల్ చేసిన తర్వాత ఒక సైడ్కే నీళ్లు సరిపోతున్నాయి సార్, మరో సైడ్కి వెళ్ళాలంటే వెయిట్ చేయాల్సి వస్తుంది. అలాగే ట్యాంకీ ఫుల్ ఫిల్ అయిన దాకా వెయిట్ చేయాల్సి వస్తూ ఉంది సార్. మాకు ఎక్కువ నీళ్లు నిల్వ చేసుకోవడానికి పెద్ద ట్యాంకీ నిర్మించడానికి మీ సహాయం కావాలని ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఓకే అమ్మా. ఇప్పుడు అక్కడ ఉండే వాళ్ళు మాట్లాడుతా ఆవిడ, ఆ అమ్మాయికండి చెప్పమ్మా, ఏంటమ్మా గట్టిగా మాట్లాడు. మైక్.
ఇలా కావాలి సార్ మాది. 2002లో మీరు వాలంటీర్ రిటైర్మెంట్ రద్దు అని జీవో పంపించారు. అప్పటికి ఒక సంవత్సరమే ముందు మేము ఈ వాలంటరీ అనేది పెట్టుకొని ఉన్నాము. అప్పుడు మా కమిషనరు చేయలేదు సార్. అప్పటి నుంచి మేము అధికారుల కాడికి అందరికీ తిరుగుతూ ఉన్నాము, కానీ మాకు ఉద్యోగం అంటూ రాలేదు సార్. అది మీకు విన్నపించుకుందామని.
ఓకే అమ్మా, కనుక్కుందాం, నేను కనుక్కుంటాను, మీరు రాసేవాడిని నేను కనుక్కొని చేద్దాం. ఓకే, ఇక్కడ ఒకసారి మైక్
గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి వర్యులు
మైక్ ఆన్ చేయండి. అటు తిరిగి మాట్లాడండి వాళ్ళకు, మీడియాకు.
ముఖ్యమంత్రి వర్యులైనటువంటి శ్రీ నారా chandrababu naidu గారికి, వేదికను అలంకరించినటువంటి మంత్రులకు.